Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటిక్యాలలో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని పోచమ్మ ఆలయంలో బుధవారం వేద పండితులు శ్రీధరాచార్యులు, రామానంద స్వామి, అశోక్ చార్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ప్రజలపై ఉండి పాడి పంటలు వృద్ధి చెంది సకల సంతోషాలతో ఉండాలని పోచమ్మ ఆలయంలో రెండు రోజులు పూజా కార్యక్రమాలు చేపట్టామని గ్రామ పెద్దలు తెలిపారు. ఇందులో భాగంగా ఉదయం నుండి అమ్మవారికి అష్టోత్తర శతకట కలశాభిషేకం, చండీ హోమం నిర్వహించారు. రెండవ రోజు గురువారం గ్రామ ప్రజలందరి చేత బోనాల కార్యక్రమం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు చల్ల నాగభూషణం, గడికొప్పుల ఉమాకిరణ్, గ్రామ పెద్దలు గుర్రాల సురేందర్ రెడ్డి, గోళ్ళ కాంతయ్య, చుంచు తిరుపతి, పెట్టం తిరుపతి, ప్రభాకర్, కుమారస్వామి, శంకర్, కిష్టయ్య, రామయ్య, సత్తయ్య, చంద్రయ్య, శ్రీనివాస్, రాజగురువయ్య మరియు గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
శతం దీర్ఘాయుష్మాన్ భవతి, శతమితం ఆయుష్మాన్ భవతి, శతమనంతం భవతి, శతమితం దీర్ఘమాయుః. అగ్నే ఘృతత్వం జగసి భూర్నామహి యుగచందుకావः ప్రియపూర్ణా పరమేష్టి స్వాక్షాస్ ఆమానంతమస్తో భవస్తు. శతమానం భవతి శతాయుస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే పరిశుద్ధి. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం పునయతి. బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాణి వేదైనం దేవతాభిరుద్ధరతి. యావతీ వై దేవతాస్త సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయే. దేవ దేవతాః ప్రీణాతి పర్యాప్త్య అనంతరాయాయ సర్వస్తోమోపి రాత్రౌక్తామహర్భవతి సర్వస్యాప్త్యై. చండికారిణ్యై నమః. ఓం మహాచండికాయై నమః. ఓం త్రిపురాంతకాయై నమః. ఓం.
ఓం సమ్మాన్నాయ నమః. ఓం శక్త్యై నమః. ఓం మహాకాళిన్యై నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఏకదైవ యజమానాయుష్యేశో దదాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మహా కర్పూరమంగళ
నీరాజనం సందర్శయామి.
జయ శ్రీ పోచ జయ శ్రీ పోచమ్మ తల్లికి, జయ శ్రీ పోతరాజు స్వామికి, జయ శ్రీ దుర్గా మాతకు. జై శ్రీ పోతరాజు స్వామికి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వ.
నుండి మనం ఇదే మొదటిసారి యజ్ఞం చేసుకోవడము. ఇది బోనాలతో సహా రేపు ప్రతి ఇంటింటికి బోనాలు కలిసి కట్టుకొచ్చి అమ్మవారిని పూజ చేయించుకొని అందరు చల్లగా ఉండాలని పేరు పేరున ఈ ఆలయానికి ఈరోజు వచ్చిన ప్రతి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ గుడికి అందరి సహకారం ఉండాలని ఎప్పటికీ ఎల్లవేళ.
ఆషాఢ మాసం సందర్భంగా ఇటిక్యాల గ్రామంలో మరియు గ్రామస్తులంతా కలిసి ఇక్కడ పోచమ్మ గుడిలో యజ్ఞం చేయడం జరిగింది. దాని సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ, పూజారులకు మరియు మహిళా సోదరులకు, ఎందుకంటే ఇక్కడ మన ఊరు బాగుండాలని, మన గ్రామ ప్రజలు బాగుండాలని, మరి అదేవిధంగా ఈ దేశ ప్రజలు కూడా బాగుండాలని కోరుచు ఇప్పుడే ప్రముఖ శ్రీధరాచారి మరియు రాము గారులచే యజ్ఞం చేయడం జరిగింది. మరి ఆ దేవుడు పోచమ్మ తల్లి మన ఊరికి మరి వారి చల్లని చూపులు ప్రసాదించి మరి అందరినీ చల్లగా చూడాలని, మరియు వర్షాలు బాగా పడి పంటలు పండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలు ఉండేలా ఆ తల్లి ఆశీర్వదించాలని కోరుచున్నాను. మరి ఈ నియోజకవర్గం కూడా మరి అభివృద్ధి చెంది మనమంతా ప్రజలమంతా సుఖశాంతులు ఉండాలని వారికి ఆశీస్సులు ఆ తల్లి ప్రసాదించాలని కోరుకుంటూ, మరి రేపు కూడా బోనాల పండుగ ఉంది కాబట్టి ఈ గ్రామ ప్రజలంతా మరి ఆ బోనాల పండుగలో పాల్గొని ఈ ఆషాఢ మాస బోనాల పండుగను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన భక్తులకు అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ ఆ.
మన ఇటిక్యాల గ్రామంలో శ్రీ పోచమ్మ తల్లి దేవాలయంలో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని ఆ యొక్క అమ్మల గన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మైనటువంటి జగజ్జనని చండీ పరదేవతా స్వరూపిణైనటువంటి గ్రామ సంరక్షిణి శ్రీ పోచమ్మ తల్లి అనుగ్రహం కొరకు అమ్మవారి ఆశీస్సులు ఈ గ్రామానికి ఎల్లవేళ ఉండి పాడి పంట సమృద్ధంగా ఉండాలని, వ్యవసాయ అభివృద్ధి జరగాలని, అమ్మవారి చల్లని చూపులు ఈ గ్రామానికి ఎల్లవేళలా కలగాలని ఆకాంక్షిస్తూ గ్రామస్తులందరి చేత ఈరోజు ఉదయం నుంచి అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి విశేషంగా అష్టోత్తర శతఘట కలశాభిషేకము, అమ్మవారికి పూజా కార్యక్రమం జరుపుకొని, అలాగే అమ్మవారి చండీ హోమ కార్యక్రమం కూడా చేసుకొని ఈ యొక్క అమ్మ ఆశీస్సులు మన గ్రామానికి ఎల్లవేళ కలగాలని భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించున్నారు. అలాగే ఈ యొక్క అమ్మ ఆశీస్సులు గ్రామానికి ఎల్లవేళ కలగాలని ఆశిస్తూ సర్వతో ముఖాభివృద్ధి జరగాలని ఆ గ్రామానికి అమ్మవారి ఆశీస్సులు అందజేస్తూ స్వస్తి.